Guys, welcome to our vlogs Chaithu's mom. నేను చైతు వాళ్ళ కజిన్ అక్కని. ఇదిగోండి చైతు వాళ్ళ మమ్మీ, మా పెద్దమ్మ. ఇదిగోండి మీ పండు, యాజ్ you know all. మా బన్నాకైతే చాలా పని చేస్తుంది. హాయ్ చెప్పండి. హాయ్ చెప్పు.
హాయ్ గాయ్స్.
గైస్, మేము గాంధారి వనంలో ఉన్నాము. కెమెరా ఎట్లున్నది? అవును గాయస్, ప్లాన్ వేసింది కూడా ఈమెనే.
ఎంజాయ్ చేస్తున్నారు గాయ్స్. నేనే మబ్బులు అలా పని చేస్తాను.
ఇదిగోండి మా వర్షక్క, ఇదిగోండి మా అక్క చాలా కష్టపడి పొయ్యి పుట్టించింది అన్నమాట. ఇంకా పని పాట లేని వాళ్ళు ఆడు ఉన్నారన్నమాట, అంటే చిన్న పిల్లలు.
అంటే మా తమ్ముడితో
ఇదిగోండి మా చేతు కూడా పడుకున్నాడు. ఇగో మా చెల్లె మబ్బుది. ఇగో వాడు మదక్క వాళ్ళ కొడుకు ఐస్ క్రీమ్ తింటున్నాడు. See guys, this is our view. ఇది మా వ్యూ అన్నమాట. ఇది ఇక్కడ మేము కర్టన్స్ కట్టుకోవాలన్నమాట. ఇంకా మా సుమంత్ అన్న అండ్ మా పెద్దనాన్న వాటర్ తేయడానికి వెళ్ళారు గాయస్. సో వచ్చిన తర్వాత కర్టెన్ కట్టాక మళ్ళీ మీకు వ్లాగ్స్ ఇస్తాం.
వచ్చిన తర్వాత కట్టించు.
ఇదిగోండి, ఇది మా బిర్యానీ ప్రిపరేషన్ బన్నక్క చేస్తుంది. పెద్దక్క ప్లాన్ వేసింది కూడా ఈమెనే కాబట్టి ఈమె చేస్తుంది, చేపిస్తున్నారు అందరూ కలిసి. బాయ్.
పుల్లలు ఏరుకోవడానికి నేను శివగామిని. పుల్లలు చేరకచ్చింది.
ఏ లేవే వషు, లేవే వషు.
ఇక్కడ ఎవరు? మదక్క. ఇగో పేపర్ కావాలంటే పేపర్ అవసరం లేదు.
కట్టెలు పచ్చిగా ఉన్నాయట. మా బన్నక్క చాలా కష్టపడుతుంది గాయస్.
పెట్టక పొయ్యి నిండా పెట్టదు ఒక్కసారి కొంచెం వండుకున్నాక.
ఇంకో పొయ్యి పెడతారా? ఏమో మరి పార్క్.
ఇంకోటి ఇంకో పొయ్యి ఇంకో పొయ్యి పెడితే బాగుంటుంది అని ఎందుకు వంట దేని గురించి? చికెన్ పెడతాం ఇంకో పొయ్యి మీద. అది ఉడకాలా కొంచెం, ఎందుకంటే ఈ అన్నం పక్కన
ఆ? ఏంటి అదే మరి వర్ష అనవే పుల్లలే పుల్లలు ఏంటిది డైలాగు?
పుల్లలు ఏరుకోవడానికి పిచ్చిదా అని అనుకున్నావా కట్టప్ప, చితు పేరుస్తున్నా.
అనవే ఆ డైలాగ్ కొట్టే.
పుల్లలు ఏరుకోవడానికి పిచ్చి అని అనుకున్నా పెద్దమ్మ.
ఆ, ఇంకా
ఏంటిది?
చితు పేరుస్తున్నాను.
చిత్త పేరుస్తున్నా.
అట్లా ఫీల్, ఆ ఫీల్తో నన్ను
నిల్సా మళ్ళీ ఇట్లా నిల్సా.
రెండు మూడు పుల్లలు తీసుకో, ఇట్లా ఇట్లా పడేసుకుంటా రౌండ్ తిరుగు, ఇట్లా రౌండ్ తిరుగు, ఇట్లా రౌండ్ తిరుగు పుల్లలు వేసుకుంటా. కట్టప్ప, కట్టప్ప ప్లేస్లో హనీ వస్తుంది.
ఏ చాలు, నేను నాకు డైలాగ్ చెప్తా.
ఏమో అంటారు కదా, అదే డైలాగు.
ఏం చేస్తున్నారమ్మా? ఏం చేస్తున్నావా చక్క?
పుల్లలు ఏరుకుంటానా? అంటే వ్లాగ్ ఒకటి వ్లాగ్.
వ్లాగే తీస్తాను అంటే వ్లాగే కదా, వ్లాగ్ అంటే వీడియోనే కదా.
పుల్లలు ఏరుకుంటారు గైస్. వ్లాగ్ అంటారు.
Sir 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 sir.
పాట ఉండాలి, పాట. మావాడు ఒక నిమిషం.
అని ముంగడ.
మావాడు వేషం కట్టిండు.
Kittu sir.
మావాడు వేషం.
మేము చాలా సంవత్సరాల తర్వాత ఈ కష్టాజీవిని ఇలా చూస్తున్నాము.
నాకైతే సెకండ్ కట్టప్ప. అగో అది మా ఇష్టం, ఇక్కడ కట్టప్ప.
ఒక్క చుక్క అమృతం లేకుండా ఇంత కానీ చుట్టుపక్కల అన్ని అమృతాల డ్రమ్ములే ఉన్నాయి.
గాయస్, ఇవాళ
బిర్యానీ
మా బన్నాక చాలా కష్టపడుతుంది.
కాదు, రెక్కకు రెక్క తీసుకొస్తా అయిపో.
Full body biryani.
ఎందుకమ్మా? కట్ చేసుకో, కాల్చుకోవడానికా?
ఒక్కరికి రెండు పీసులు. అట్లయితే ఎన్ని కోళ్ళు తినాలి మనం?
హోల్ బిర్యానీ చేయాలంటే ఇక అమ్ముకోవాలి ఆస్తులు.
Whole biryani.
ఏం కాదు, మేము తిన్నాక మిగిలిన పిల్లలు తింటారు.
కష్టపడాలి పొద్దున్నుంచి దొరసాని లాగా బెడ్ దిగుతలేదు కానీ.
మేమే కష్టపడాలి, మీరు మాత్రం మంచిగా కూర్చుని. మా బన్నాక ఆల్రెడీ చిరాకు.
రెడ్డి చూడు, రెడ్డి ప్రాబ్లం అర్థం చేసుకో.
హాయ్ హాయ్ చెప్పు పెద్దనాన్న.
హాయ్ అంతే.
నీ కొడుకు తప్పిపోయిండు. ఫస్ట్ నీళ్ళు తెపో. కాదే, ఒక గ్లాస్ తీసుకున్నా నీళ్ళు తీసుకొస్తే అడగచ్చు కదా.
ఏ బాబు అన్నా పండు
ఇగో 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 ఇలా నిలబడతా.
ఆడ మా వైట్ బకెట్ టవాల కూడా ఉన్నది బ్యాగులో, హ్యాండ్ బ్యాగ్లో టవాలు ఉన్నది చూడు.
ఉన్నాయా అవేంది బెడ్షీట్స్? జాను, ఆ బెడ్షీట్ వారు, ఇంకో బెడ్షీట్ వారు ఇక్కడ పెద్దది ఇక్కడ ఇక్కడ చాప పక్కకు వరవే. బెడ్షీట్ అంటే ఎక్కడికో పోతుంది. ఇటే బిడ్డ. ఆనికి పని చెప్తే పండే అంటాంది, జానుకు పని చెప్తే పండే అంటాంది.
ఏ నన్ను పన్న కావమన్నది బేసిన్లో వాటర్ లేదంటే.
కింద కట్టుకో తినేవారు.
ఇగో గిడ పడుతుంది
ఇప్పుడే పోయిందా? ఇప్పుడే పోయిందా?
అది అప్పుడు పోయింది.
ఏ చీ చెత్త బావ.
ఏ పాటలు పెడతాం కదా మనం. ఇటు ఎయ్యుర్రి.
సుమంత్ అన్న కనెక్ట్. అది పెద్ద బన్నీ అనుకో.
డాడీ
ఏమైంది? అంటుతలేదా? ఊపు మళ్ళీ ఒకసారి ఊపు, మళ్ళీ ఊపు. అరే శివగామి డైలాగ్ చెప్తారే.
ఇట్లా చున్నేసుకో ఇట్లా. అదే ముగ్గురు ముగ్గురు ఒక్క పైకానే ఉంటారా? రావే డైలాగ్. అందరు కట్టెలు పట్టుకొని ఎగురుతాను. అందరు కట్టెలు పట్టుకొని ఎగొడతాను. కట్టెలు పట్టుకొని ఎగొడతాను అన్నారు. వాళ్ళందరూ ఎత్తారే, నువ్వు ఒక్కనే తిరుగుతాను.
ఊపు ఆడ కొద్దిగా కూర్చుని గాలి ఆడ కూర్చుని గాలి ఉప్పు, గాలి ఉప్పు ఆడ పోయి. ఆడ పోయి గాలి ఉప్పు అంతే, గాలి ఉప్పు, గాలి ఉప్పు అన్న పో అక్క.
గాలట ఊపుకో.
అది తగ్గినాక వెంటనే ఉప్పాలి.
నిన్ను తీస్తలేనే, పని తీస్తానా? ఇది అక్క చెల్లాలి మస్తు పని.
Hi guys, welcome to our farm.
అవును
ప్లాన్ వేసింది కూడా ఈమెనే. ఇదిగోండి మా వర్షక్క. ఇదిగోండి మదక్క చాలా కష్టపడి పోయి.